Hey, hello, good morning, welcome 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 Tally Lokesh YouTube channel. So guys, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏమిటంటే, చాలామంది ఎంఎస్ ఆఫీస్ చెప్పండి సార్ అని అడుగుతున్నారు. అందుకోసం వన్ బై వన్ టాపిక్ అనేది డిస్కస్ చేస్తూ వస్తున్నాను. సో ఈరోజు మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏమిటి అంటే notepad అంటే. ఇది ఎంఎస్ ఆఫీస్ లర్నర్స్కి ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ అనమాట notepad అనేది. సో దీంట్లో ఏంటంటే ఎక్కువ ఆప్షన్స్ ఉండవు, లిమిటెడ్ ఆప్షన్స్ దీంట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అది ఏమిటి అని చూస్తే, notepad అనేది ఎందుకు ఉపయోగిస్తారు, ఏ పర్పస్ కోసం ఉపయోగిస్తారు అని మనం అనుకుంటే, మ్యాక్సిమం ఇది టెక్స్ట్ ఎడిటర్ అండి. అంటే ఏదైనా ఒక జావా స్క్రిప్ట్ మనం రాసినట్లయితే దానికి రిలేటెడ్ కోడింగ్ మనం ఏదైనా రాసుకోవాలన్నా, లిమిటెడ్ ఏదైనా టెక్స్ట్ టైప్ చేసుకోవాలన్నా, ఓకేనా, లిమిటెడ్ ఫీచర్స్ మాత్రమే దీంట్లో ఉంటాయి, ఎక్కువ ఉండవు. ఇక్కడ మనం చూస్తే definition, Notepad is a simple text editor for Microsoft Windows and a basic text editing program. మనం ఇక్కడ చూసుకుంటే జస్ట్ ఎడిటింగ్ మాత్రం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, లాట్ ఆఫ్ ఫీచర్స్ దీంట్లో ఉండవు. సో దీనికి mouse based M S DOS program in nineteen eighty త్రీలో దీన్ని రిలీజ్ చేశారు. దీని ఫస్ట్ వర్షన్ మనం చూస్తే one point zero in nineteen eighty ఫైవ్లో దీని ఫస్ట్ వర్షన్ తీసుకొచ్చారు. ఇది notepad డెఫినేషన్. సో మన తర్వాత చూస్తే content of notepad, title bar, office button, tabs, text document, status bar, scroll bar మనకి చూపిస్తుంది. దీని యొక్క ప్రొఫార్మా ఎలా ఉంటుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా మనకి notepad అనేది చూపిస్తుంది. దీన్ని టైటిల్ బార్ అంటాం, ఈ ఫైల్ని ఆఫీస్ బటన్ అంటాం, వీటిని ట్యాబ్స్ అని చెప్పుకుంటాం, ఈ లాస్ట్లో ఉండేదాన్ని స్టేటస్ బార్ అని చెప్తాం, ఇది క్లోజ్ బటన్, మ్యాక్సిమైజ్, మినిమైజ్ అని చెప్పుకుంటాం. దీన్ని మనం టెక్స్ట్ డాక్యుమెంట్ అని చెప్తారు. ఇప్పుడు మనం యాజ్ it ఈజ్గా సిస్టంలో ఎలా టైప్ చేయాలో చూద్దాం. ఇది క్లోజ్ చేస్తున్నానండి. ఇక్కడ చూసి ఇక్కడ నేను సెర్చ్ బాక్స్లో notepad అని టైప్ చేస్తున్నాను. చూడండి, జస్ట్ నోట్ అని ఇస్తానే ఈ విధంగా వచ్చేస్తుంది. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా notepad అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు దీన్ని నేను ఎక్స్పాండ్ చేస్తున్నాను. ఎక్స్పాండ్ చేస్తే మనకి స్క్రీన్ మొత్తం చూపిస్తుంది. సో ఇక్కడ మనం చూస్తే సంథింగ్ ఏదైనా ఒక మ్యాటర్ నేను టైప్ చేస్తున్నానండి. ఓకేనా, ఎంటర్ ఇస్తున్నాను, కర్సర్ కిందకి వస్తుంది.
ఈ విధంగా మ్యాటర్ని నేను టైప్ చేశాను. ఇప్పుడు టైప్ చేశాను కదా, సో దీన్ని మనం ఏం చెప్పాము, ఇక్కడ టైటిల్ బార్ అని చెప్పాం, దీన్ని ఆఫీస్ బటన్ అని చెప్పాం, వీటిని ట్యాబ్స్ అని చెప్పాం, ఈ మొత్తాన్ని టెక్స్ట్ డాక్యుమెంట్ అని చెప్పాం. ఈ లాస్ట్లో ఉండేదాన్ని మనం స్టేటస్ బార్ అని కూడా చెప్పుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం చూద్దామండి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తున్నాను అంటే ఫైల్ లేకి వెళ్ళి సేవ్ చేస్తున్నాను. ఫైల్ లేకి వెళ్ళాను, సేవ్ ఉంది కదా, సేవ్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డెస్క్టాప్ ఉంది కదా, ఈ డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకున్నాను. డెస్క్టాప్ అయినా సెలెక్ట్ చేసుకోండి, లేదంటే మీ సిస్టంలో ఉన్న న్యూ వాల్యూ కానీ న్యూ వాల్యూ డి కానీ ఈ కానీ ఉంటాయి, వాటిలోనే సెలెక్ట్ చేసుకోండి. నేను డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫైల్ నేమ్ ఉంది కదా, ఇక్కడ మీరు ఏదైనా ఒక నేమ్ ఇచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను లోకేష్ అని ఇస్తున్నాను, సేవ్ చేస్తున్నాను. సో లోకేష్ అనే పేరుతో సేవ్ అయిపోయింది చూసారా. సో ఈ విధంగా. సో తర్వాత మళ్ళీ ఫైల్ లేకి వెళ్తున్నాను. కొత్త డాక్యుమెంట్ ఏమైనా కావాలి అంటే మనం ఇక్కడ న్యూ అని సెలెక్ట్ చేయొచ్చు. దానికి షార్ట్కట్కి కంట్రోల్ ప్లస్ ఎన్ అయినా మనం చేయొచ్చు. అదే సేవ్కి అయితే కంట్రోల్ ఎస్. ఓకేనా. సో ఇప్పుడు నేను న్యూ తీసుకుంటున్నాను. చూడండి, అంటైటిల్ అని వచ్చింది, అంటే కొత్త డాక్యుమెంట్ ఓపెన్ అయిందని అర్థం. ఓకేనా. సో తర్వాత ఫైల్ లేకి వెళ్తున్నాను. ఆల్రెడీ న్యూ విండో అనేది మనం తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇది సెలెక్ట్ చేసినా కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా మనకు కొత్తది వస్తుంది. So unnecessary. So ఇప్పుడు నేను పాతదే ఓపెన్ చేయాలి. ఇంతకుముందు నేను లొకేషన్ పేరుతో ఉంది కదా, దాన్నే ఓపెన్ చేయాలి అన్నప్పుడు ఓపెన్ లేకి వెళ్తున్నాను. చూసారా, ఇక్కడే డెస్క్టాప్ మీద సెలెక్ట్ చేసి చూపిస్తుంది, ఓపెన్ చేస్తున్నాను. సేమ్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ వస్తుంది. తర్వాత ఇదే ఇన్ఫర్మేషన్ని వేరొక పేరుతో సేవ్ చేయాలి అన్నప్పుడు మనం ఫైల్ లేకి వెళ్ళి సేవ్ యాజ్ ఇవ్వాలి. Save as. So same desktop select చేశానండి. ఇక్కడ ఫైల్ నేమ్ ఉంది కదా, దాన్ని తీసేసాను. తీసేసి ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ రాజా అనే పేరుతో సేవ్ చేస్తున్నాను సేవ్ చేస్తున్నాను. ఓకేనా, రాజా అనే పేరుతో సేవ్ చేశాను సేమ్ ఇన్ఫర్మేషన్ని. తర్వాత మళ్ళీ ఫైల్లోకి వెళ్ళానండి. ఇక్కడ పేజ్ సెటప్ అండి. పేజ్ సెటప్ వల్ల యూజెస్ ఏమిటి అంటే, మనము ప్రింట్ తీసుకునేటప్పుడు ల్యాండ్స్కేప్లో తీసుకోవాలన్నా పోర్ట్రైట్లో తీసుకోవాలని అడుగుతుంది. ఇప్పుడు ఇది పోర్ట్రైట్లో ఉంది, నేను ల్యాండ్స్కేప్ ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ డిఫరెన్స్ కనబడుతూ ఉంది మీకు. పోర్ట్రైట్ ఇస్తున్నాను, ఇక్కడ డిఫరెన్స్ కనబడుతూ ఉంది. ల్యాండ్స్కేప్ ఇస్తున్నాను, ఇక్కడ డిఫరెన్స్ కనబడుతూ ఉంది. ఇక్కడ సైజులోకి వెళ్తున్నాను, ఇక్కడ అడుగుతుంది ఏ ఫోర్ కావాలన్నా పోర్ట్రైట్ ఇస్తే ఏ ఫోర్ కావాలంటే ఏ ఫోర్, ఏ ఫైవ్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ త్రీ సెలెక్ట్ చేసుకోవచ్చు, లీగల్ సెలెక్ట్ చేయొచ్చు, లెటర్ సెలెక్ట్ చేయొచ్చు. ఇలా రకరకాలుగా మనం చూసుకోవచ్చు అంటే. ఓకేనా, దీన్ని పేజ్ సెటప్ అంటారు. మళ్ళీ ఫైల్లోకి వెళ్తున్నాను, ప్రింట్.
ప్రింట్ ఇస్తే ఇంకా డైరెక్ట్గా మీకు కన్నా మీ యొక్క సిస్టమ్స్కి కావచ్చు, డెస్క్టాప్ కావచ్చు, ప్రింటర్ కనెక్షన్ ఉంటే ప్రింట్ ఇస్తే మనం డైరెక్ట్గా ప్రింటర్లో వచ్చేస్తుంది. ఓకేనా? క్యాన్సిల్ ఇస్తున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఎగ్జిట్ చేస్తున్నానండి. ఎగ్జిట్ చేస్తే మనకి డెస్క్టాప్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం డెస్క్టాప్ మీద సేవ్ చేసాం కదా, లోకేష్ అండ్ రాజా అనేసి. లోకేష్ ఓపెన్ చేస్తున్నాను, మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఓకే, సో తర్వాత నెక్స్ట్ ట్యాబ్లోకి వెళ్దాం, ఎడిట్లోకి వెళ్దామండి. ఈ ఎడిట్లో వెళ్ళినట్లయితే ఫస్ట్ చూడండి సెలెక్ట్ ఆల్. దీనికి షార్ట్కట్కి control plus A. Select all click చేశాను, టెక్స్ట్ మొత్తం సెలెక్ట్ అయిపోయింది. తర్వాత ఎడిట్లోకి వెళ్ళి నేను కట్ చేస్తున్నానండి. కట్ చేస్తే ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ అయిపోయింది. మళ్ళీ రావాలి అంటే ఎడిట్లోకి వెళ్ళి అండు చేస్తున్నాను. అండు చేస్తే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు సమ్ ఇదే ఇన్ఫర్మేషన్ని అండుకు షార్ట్కట్కి ఏమి ఇచ్చారు, ఇక్కడ కంట్రోల్ ప్లస్ జెడ్ ఇచ్చారు. కట్టుకు షార్ట్కట్కి కంట్రోల్ ప్లస్ ఎక్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇదే ఇన్ఫర్మేషన్ నేను కాపీ చేస్తున్నాను. కంట్రోల్ ప్లస్ సి అని ఇవ్వచ్చు, లేకుంటే కాపీ మీద సెలెక్ట్ చేయొచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కర్సర్ లాస్ట్ ఇచ్చానండి, ఎంటర్ ఇస్తున్నాను, ఎంటర్. ఇక్కడ సేమ్ ఇదే మ్యాటర్ని పేస్ట్ చేస్తాను. ఎడిట్లోకి వెళ్ళి పేస్ట్ షార్ట్కట్కి కంట్రోల్ ప్లస్ వి, దీన్ని సెలెక్ట్ చేశాను. సేమ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ పేస్ట్ అయిపోయింది. సో తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న టూ పేరాస్ ఉన్నాయి కదా, ఇవి రెండు సెలెక్ట్ చేసుకున్నాను. ఎడిట్లోకి వెళ్ళి ఇక్కడ డిలీట్ ఇస్తానండి. డిలీట్ ఇచ్చేస్తే మనకి ఆ టూ పారాగ్రాఫ్స్ అనేది డిలీట్ అయిపోయాయి చూడండి, ఈ విధంగా డిలీట్ అయిపోతాయి. తర్వాత మళ్ళీ ఎడిట్లోకి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి సెర్చ్ విత్ బింగ్ అనేది అవసరం లేదండి, ఫైండ్ ఉంది. ఫైండ్ షార్ట్కట్కి ఏంటి, కంట్రోల్ ప్లస్ ఎఫ్. ఇప్పుడు ఫైండ్ సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో ఒక అక్షరం నేను టైప్ చేస్తున్నాను, కే అనే అక్షరం ఎక్కడెక్కడ ఉందో నాకు తెలుసుకోవాలి. చూడండి కిందికి డౌన్కి వచ్చేస్తున్నాయి, ఎందుకంటే ఇక్కడ డౌన్లో ఉంది కాబట్టి. ఇప్పుడు అప్ ఇస్తున్నానండి. అప్ ఇస్తే కర్సర్ మనం క్లిక్ చేసే కొద్దీ పైకి వెళ్ళడం జరుగుతుంది, కే అనే అక్షరం. ఇది ఫైండ్ అని చెప్తారండి. తర్వాత ఎడిట్లోకి వెళ్ళి ఈ ఫైండ్ నెక్స్ట్, ఫైండ్ ప్రీవియస్ అవసరం లేదు. Next replace. ఆ రీప్లేస్ అనే దాంట్లో ఏంటంటే ఫైండ్ వాట్లో మీరు అంతకుముందు కే అని ఇచ్చారు కదా, ఆ కే ప్లేస్లో రీప్లేస్ విత్ ఇప్పుడు లోకేష్ అన్న పదం రావాలి. సో రీప్లేస్ ఇస్తే అంటే ఒకసారి మాత్రమే మారుతుంది. రీప్లేస్ ఆల్ ఇస్తే అన్ని చోట్ల అట్ ఏ టైం మారిపోతుంది. రీప్లేస్ ఆల్ చూసారా, అన్ని ప్లేసెస్లో లోకేష్ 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 అని రావడం జరిగింది. దీన్ని రీప్లేస్ ఆల్ అంటారు. నెక్స్ట్ ఇక్కడ గో టు అనే ఆప్షన్ హైలైట్ అవ్వలేదు. ఈ గో టు అనే ఆప్షన్ ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న పేరాస్ ఇక్కడ చూడండి, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen sixteen lines ఉన్నాయి. ఇప్పుడు నువ్వు గో టు క్లిక్ చేస్తే నువ్వు ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ దగ్గర వెళ్ళి కర్సర్ వెళ్ళి నిలబడుతుంది. దీన్ని గో టు అంటారు. ఓకేనా? ఎడిట్లోకి వెళ్తున్నాను. టైం అండ్ డేట్ ఇచ్చారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్సర్ ఇక్కడ ఉంది, ఇక్కడ వెళ్ళి టైం అండ్ డేట్ ఇచ్చాను. చూసారా, ఇక్కడ టైం అండ్ డేట్ వచ్చేసింది. దీనికి షార్ట్కట్కి ఎఫ్ ఫైవ్ యూజ్ చేయొచ్చు, ఎఫ్ ఫైవ్. ఓకే, సో అది. తర్వాత ఫార్మాట్లో చూడండి, ఈ ఫార్మాట్లో వర్డ్ ర్యాప్ ఇచ్చారు. దీనివల్ల యూజెస్ ఏంటని చూస్తే దీన్ని క్లిక్ చేసి తీసేస్తున్నాను. తీసేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ కింది వరకు ఉన్న మ్యాటర్ మనకు పై వరకు మెర్జ్ అయిపోయింది, అంటే కొంచెం రెడ్యూస్ అయింది. అదే క్లిక్ చేస్తే మళ్ళీ అదే మ్యాటర్ కిందికి వచ్చేస్తుంది. సో దాన్ని తీసేసి ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఎంటర్ ఇచ్చాను. ఇప్పుడు చూడండి, క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి వెళ్తూనే ఉంది, కర్సర్ వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. ఓకేనా? ఇప్పుడు ఫార్మాట్లోకి వెళ్ళి వర్డ్ ర్యాప్ ఇస్తున్నాను. చూడండి, అదే వెళ్ళిపోయిన మ్యాటర్ డీస్ వెళ్ళిపోయాయి కదా, అట్లా రైట్ సైడ్కి వెళ్ళిపోయాయి. సో అట్లా వెళ్ళింటి మనకి ఎంత స్క్రీన్ అయితే ఉందో అక్కడే అడ్జస్ట్మెంట్ అయిపోయింది ఈ విధంగా. సో తర్వాత నెక్స్ట్ ఫాంట్, ఫాంట్లోకి వెళ్తే ఇక్కడ స్టైల్స్ ఉన్నాయి, రకరకాల స్టైల్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఓకే, చూసారా ఈ విధంగా ఇట్లా మారుతాయి. ఓకే, మనకు నచ్చిన ఫార్మాట్ని పెట్టుకోవచ్చు, ఇలా రకరకాల ఫార్మాట్ పెట్టుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వ్యూ లేకి వెళ్తే జూమ్, జూమ్ ఇన్ అంటే జూమ్ అవుతాయి, జూమ్ అవుట్ అంటే తగ్గుతుంది. తర్వాత ఇక్కడ లాస్ట్లో స్టేటస్ బార్ ఉంది కదండి, ఇప్పుడు అది కనిపించకూడదు అంటే స్టేటస్ బార్ తీసేస్తే లాస్ట్లో స్టేటస్ బార్ కనిపించదు. మళ్ళీ రావాలంటే వ్యూ లేకి వెళ్ళి స్టేటస్ బార్ ఇస్తే మళ్ళీ మనకి స్టేటస్ బార్ వచ్చేస్తుంది కింద. నెక్స్ట్ హెల్ప్ లేకి వెళ్తే ఇక్కడ మేము వ్యూ హెల్ప్, సెండ్ ఫీడ్బ్యాక్ అవేం అవసరం ఉండదు. about notepad అంటే ఇది ఏ వర్షన్ దానికి సంబంధించి ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా? సో ఇది అండి. దీనికి షార్ట్ కట్స్ ఒకసారి యూజ్ చేద్దామండి. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే కంట్రోల్ ఏ అంటే సెలెక్ట్ అవుతుంది. సో కంట్రోల్ ఏ అంటే సెలెక్ట్, కంట్రోల్ ఎక్స్ అంటే కట్ అయిపోతుంది, కంట్రోల్ జెడ్ అంటే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది, కంట్రోల్ సి అంటే కాపీ వస్తుందండి. ఇది కాపీ అయిన తర్వాత నేను కాస్త లాస్ట్లోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేస్తాను. కంట్రోల్ వి పేస్ట్ మళ్ళీ అయిపోయింది చూడండి. తర్వాత కంట్రోల్ ఎఫ్ అంటే ఫైండ్, ఈ కే ప్లేస్లో నేను డి అనే అక్షరం ఎక్కడ ఉందో కనుక్కోవాలి. చూడండి ఎక్కడెక్కడ డి ఉందో అప్ ఇస్తున్నాను, ఎక్కడెక్కడ డి ఉందో కింద చూపిస్తుంది చూడండి. తర్వాత కంట్రోల్ హెచ్ అండి, ఆ డి ప్లేస్లో నాకు లోకేష్ అనే పేరు వచ్చేయాలి. రీప్లేస్ ఆల్, అన్ని చోట్ల లోకేష్ లోకేష్ అనే పేరుతో వచ్చేస్తుంది, దాన్ని రీప్లేస్ అంటారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కర్సర్ ఇక్కడ పెట్టానండి, ఎఫ్ ఫైవ్ ఎఫ్ ఫైవ్ వస్తే టైం అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. తర్వాత control plus N new document వచ్చేస్తుంది. Control plus O old document open చేయొచ్చు. ఈ విధంగా ఓల్డ్ డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. కంట్రోల్ ఎస్ అంటే సేవ్, కంట్రోల్ పి అంటే ప్రింట్ వచ్చేస్తుంది డైరెక్ట్గా. ఓకే, సో ఈ విధంగా మనము కొన్ని షార్ట్కట్ కీస్ అని యూజ్ చేయడం జరిగింది. ఓకే గైస్, ఈ ఈ యొక్క క్లాస్లో ఉన్న ప్రతి మ్యాటర్ కూడా మీకు మంచిగా అర్థమైంది అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఓకేనా? So thank you, thank you very much. జై హింద్.